నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
చక్రాస్ హీలింగ్ లో భాగంగా ఫస్ట్ మీరు మూలాధార చక్ర గురించి చెప్పారు.
హ్మ్. హ్మ్.
దానికి వాడాల్సిన కలర్ ఏంటి, బీజమంత్రం ఏంటి, ఫుడ్ ఏంటి, మొత్తం అన్ని స్టోన్ అన్ని క్లియర్ గా చెప్పారు. సో నెక్స్ట్ వచ్చి స్వాధిష్టాన చక్ర. ఈ స్వాధిష్టాన చక్ర యాక్టివ్ గా ఉండకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని యాక్టివ్ చేసుకోవాలంటే మీరు ఏ ఏ ఎలా మేము యాక్టివ్ చేసుకోవాలనేది క్లియర్ గా చెప్పండి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. స్వాధిష్టాన చ- చక్రాకి సంబంధించి ఫస్ట్ స్వాధిష్టాన చక్ర కనుక బ్లాక్ అయితే, అంటే యాక్టివ్గా లేకుండా ఆ చక్ర అనేది బ్లాక్ అయితే ఆ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే యాక్చువల్గా మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ కానించి రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లం దగ్గర నుంచి, అలాగే పిల్లలు లేట్ అవ్వడం, టైంకి పీరియడ్స్ రాకపోవడం కానివ్వండి, సంత అదే ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా సంతానం లేట్ అవ్వడం, థైరాయిడ్, పీసీఓడి, అధిక బరువు, జుట్టు రాలిపోవడం, అలాగే స్కిన్ అనేది కొంచెం పేల్గా అయిపోవడం, లేకపోతే సాగీ స్కిన్గా కళ్ళ కింద ముడతలు రావడం కానివ్వండి, గోల్డ్ సరిగ్గా పెరగకపోవడం, ఇది కూడా మనకి పగుళ్ళు వచ్చి రావడం కానివ్వండి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే. ఉమ్. పెరగవు. ఆ. పగుళ్ళు వచ్చేయడం గోళ్ళ మధ్యలో. అవును. ఉమ్.
అంటే ఒక విమెన్ హెల్తీగా ఉండాలి అని అంటే తన యుట్రస్ అంటే గర్భ తన గర్భాశయం ఎంత హెల్తీగా ఉండాలో ఆ హెల్త్కి సంబంధించి మనకి స్వాధిష్టాన చక్రాలోకే వస్తాయి.
యా. గర్భాశయం కరెక్ట్. అవును. అవును. స్వాధిష్టాన చక్ర. ఉమ్. ఉమ్.
ఓకే. అలాగే ఇంతే కాకుండా కొన్ని సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటి సమస్యలు కూడా, అంటే ఎంత దాంపత్య జీవితంలో ఎంత బాగున్నప్పటికీ కూడా ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కనుక ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది.
ఉహు. ఉమ్. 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 అవును.
ఓకే.
ఉమ్.
కొన్ని రోజులు క్యారీ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ మళ్ళీ మిస్క్యారేజ్ అవడం కానివ్వండి, ఆ, కొన్ని మళ్ళీ ఇదే రిపీటెడ్గా చాలా మందికి రిపీటెడ్గా అవుతూ ఉంటుంది.
యా. ఉమ్. ఉమ్. అదే కొంతమందికి అదే. అవును, అవుతుంది పాపం. అవుతుంది.
అలా అవ్వటం, పీరియడ్స్ మూడు నెలలకి, ఐదు నెలలకి, ఏడు నెలలకి అలా పీరియడ్స్ రాకుండా ఉన్నవాళ్ళు కానివ్వండి, అధికంగా బరువుగా ఉన్న వాళ్ళు, థైరాయిడ్, పీసీఓడి సమస్యలతో బాధపడే వాళ్ళు కానివ్వండి, ఇలా ఈ సమస్యలు.
ఆ. అవును. ఉమ్.
అలాగే మనకి బెల్లీ పార్ట్ ఏదైతే ఉందో లోయర్ అబ్డామిన్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఈ అన్నిటి ప్రాబ్లమ్ కూడా మనకి రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అలాగే జెంట్స్కి కూడా చూసుకుంటే కనుక సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివి.
ప్రాబ్లమ్స్. ఉమ్. ఉమ్.
అంటే సేమ్ ప్రాబ్లం వాళ్ళు కూడా వెయిట్ పెరిగిపోవడం, Thyroid Problems కానివ్వండి, ఇలాంటి సమస్య అంటే కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది దెబ్బతింటది అనమాట.
అవును. ఉమ్. thyroid. ఉమ్. ఉమ్.
కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇకపోతే ఏమంటారంటే సెల్ఫ్ డౌట్, సెల్ఫ్ డౌట్ మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎలాగో పోయినప్పుడు సెల్ఫ్ డౌట్, మనల్నే మనం డౌన్ చేసుకోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట యాక్చువల్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఈ చక్రాన్ని హీల్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఆరెంజ్ కలర్ని ఫాలో చేయాలి ఎక్కువ.
ఆ!
ఆరెంజ్ కలర్ బట్టలు ఎక్కువ వేసుకోవడం, ఆరెంజ్ జ్యూస్ తాగటం కానివ్వండి, లేకపోతే మనకి ఆరెంజ్ కలర్లో ఉండే ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఏవైతే దొరుకుతాయో క్యారెట్ మెయిన్లీ క్యారెట్ ఇంకా ఆరెంజ్ జ్యూస్ని తాగడం కానివ్వండి, లేకపోతే ఆ కలర్లో ఉన్న ఫుడ్ని ఎక్కువ తీసుకోవడం కానివ్వండి చెయ్యాలి.
హ్మ్. హ్మ్. క్యారెట్ ఇలాంటి జ్యూస్. యాహ్! హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ చక్రాకి సంబంధించి అధిష్టాన దేవతలు చూసుకుంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే బ్రహ్మదేవుడు.
ఓకే.
ఎందుకంటే క్రియేషన్ కదా, మనకేంటంటే ఈ చక్ర ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో క్రియేటివ్ ఐడియాస్ కానివ్వండి, మన పవర్ కానివ్వండి, స్ట్రెంగ్త్ కానివ్వండి, మనల్ని ఇంకొకళ్ళు నమ్మటం, మనం వేరే వాళ్ళని నమ్మటం కానివ్వండి, కాన్ఫిడెంట్గా మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. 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 యాహ్! ఆ!
కంప్లీట్లీ ఒక క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, క్రియేటివ్గా ఆలోచించాలి అనుకునే వాళ్ళు కానీ, మన ఆలోచన విధానం కానీ అన్నీ మారిపోతాయి అన్నమాట.
హ్మ్.
బ్లాక్ అయితే చెడు ఆలోచన రావటం, over lust, over lust feelings ఎక్కువ అవడం కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 యాహ్! హ్మ్.
మెయిన్ క్రియేషన్ ఇదేంటంటే ఈ చక్ర మెయిన్లీ ఒక క్రియేటివ్ సిస్టమ్కి సంబంధించింది అనుకోవచ్చు.
హ్మ్. క్రియేటివ్. యాహ్! హ్మ్. హ్మ్.
సో ఇలా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే చంద్రుడు, బ్రహ్మదేవుడు, ఈ ముగ్గురిని ఎక్కువ ఆరాధన చేస్తూ ఉండాలి.
హ్మ్.
మీకు తెలిసిందే, సంతానానికి సంబంధించి చాలా మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉంటారు.
ఆ! సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. హ్మ్.
అలాగే మనకి ఆ, ఇంకొకటి ఏంటంటే ఫుడ్ థెరపీ ఆల్రెడీ చెప్పుకున్నాం.
హ్మ్.
వం బీజ మంత్ర, వం వరుణాయ నమః, వం బీజ మంత్ర.
వం. హ్మ్.
ఈ చక్రాకి సంబంధించిన ముద్ర ఒకసారి చూద్దాము.
హ్మ్.
వరుణ ముద్ర. మన బొటన వేలుతో చిన్న వేలు ఉంటుంది కదా, ఆ వేలుని చిటికిన వేలు చిటికిన వేలుని టచ్ చేయాలి.
చిటికెన వేలు. హ్మ్.
ఇది వరుణ ముద్ర అన్నమాట.
హ్మ్. ఇట్లా.
ఓకే, యా, ఇలా చక్కగా మీరు కళ్ళు మూసుకొని వం వం.
హ్మ్.
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను చాలా వీడియోస్ చూసాను ఇంత ముందు వరకు, కొంతమంది వం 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 అని అలా కాదు, మీరు చాంటింగ్ చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్ అంతా కూడా మీ బాడీకి తెలియాలి.
ఆ! అలా క హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లాక్ అయిన చక్ర ఉంది ఉందో ఆ సౌండ్ వల్ల, ఆ వైబ్రేషన్ వల్ల, ఆ ఫ్రీక్వెన్సీ వల్ల చక్ర అనేది అన్బ్లాక్ అవుతుంది, యాక్టివ్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి లోపల లోపల నేను కళ్ళు మూసుకుని వం అనుకుంటాను, లేకపోతే వం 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 అలా కాదు. మీరు ఎక్కడి నుంచి అయితే నాభి దగ్గర నుంచి మీ సౌండ్ తీసుకొస్తున్నారో ఆ సౌండ్ అనేది బ్లాక్ అయిపోయిన చక్రాస్ని అన్బ్లాక్ చేసి యాక్టివ్ చేస్తుంది.
హ్మ్. నాభి నుంచి. అవును. హ్మ్. యాహ్!
ఇకపోతే ఈ చక్రాకు సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, వం వరుణాయ నమః అంటే వాటర్ ఎలిమెంట్, జల సంబంధిత చక్ర అన్నమాట.
హ్మ్. హ్మ్. యాహ్! రిపీట్. హ్మ్.
సో ఈ చక్రాన్ని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం వాటర్ ఎలిమెంట్ అని చెప్పి. చంద్రుడిని ఎక్కువ ఆరాధన చేసిన, అలాగే చక్ర బ్లాక్ ఉన్న వాళ్ళు, సంతానం లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇందులో కూడా చిన్న రెమెడీ చెప్పేద్దాం, బాగా యూజ్ అవుతుంది.
హ్మ్. యాహ్! హ్మ్.
పౌర్ణమి రోజు అలాగే ప్రతిరోజు కూడా సంతానం లేట్ అవుతుంది, ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు చక్కగా ఆవు పాలు తీసుకెళ్ళడం, ఆవు పాలు ఒక గిన్నెలో తీసుకుని వెండి గిన్నెలో వెండి గిన్నెలో ఆవు పాలు తీసుకుని కొంచెం షుగర్ యాడ్ చేసి ప్రతిరోజు నైట్ చంద్రుడు కనిపిస్తున్నప్పుడు చక్కగా ఆవు పాలు చంద్రుడికి ఇలా సమర్పించాలి మూడు సార్లు
హ్మ్. యాహ్! హ్మ్. ఆహా! హ్మ్. అర్ఘ్యంలా ఇలా ఇవ్వాలి.
ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అలా ఇచ్చిన తర్వాత చక్కగా అక్కడ కూర్చోవడం, వం వరుణాయ నమః లేకపోతే వం బీజ మంత్ర యాభై నాలుగు సార్లు చాంటింగ్ చేసుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఈ చక్రాకి సంబంధించిన క్రిస్టల్స్ కూడా ఒకసారి చూద్దాము.
యాహ్!
మనం మూన్ స్టోన్, మూన్ స్టోన్ కానివ్వండి, కార్నీలియన్ కానివ్వండి, సన్ స్టోన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆరెంజ్ షేడ్స్ ఉన్న క్రిస్టల్సే.
హుహు. హ్మ్.
మూన్ స్టోన్ ఒక్కటి మాత్రమే మనకి white and black combination or white and blue కాంబినేషన్లో ఉంటుంది. మూన్ స్టోన్ మనం ఎందుకు చెప్పామంటే మీకు ఇంతకు ముందే చెప్పాను, చంద్రుడి ఆరాధన కూడా చాలా అవసరం అని చెప్పేసి.
యాహ్! అవును. హ్మ్. హ్మ్.
అలాగే మూన్ స్టోన్ ఏం చేస్తుందంటే సంతానం ఎవరికైతే లేట్ అవుతుందో, ఓవర్ వెయిట్తో ఎవరైతే బాధపడుతున్నారో, పీసీఓడి, థైరాయిడ్, సమయానికి పీరియడ్స్ రాకపోవడం లాంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఆ, ఇంకొక విధంగా కూడా ఎలా చేయొచ్చు అంటే మనం వం బీజ మంత్ర యాభై నాలుగు సార్లు ఆ స్టోన్ని పట్టుకుని చాంటింగ్ చేసేసుకుని వాటర్లో, గ్లాస్ వాటర్ బాటిల్లో మూన్ స్టోన్ని కనుక ప్లేస్ చేసేసి రోజు మనం ప్రే చేసుకుంటున్నాం కదా, అలా బయట కూర్చుని ఆ జార్ని అక్కడే వదిలేసి, వాటర్ జార్ని అక్కడే వదిలేసి, వాటర్ బాటిల్ని అక్కడే వదిలేసి మార్నింగ్ మార్నింగే నాకు ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇంటర్నల్గా నా రిప్రొడక్టివ్ సిస్టంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తక్షణం ఇప్పుడే ఈ క్షణం వదిలే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఆ బ్లాకేజ్‌ని తీసుకోవడానికి, అంటే అది కరెక్ట్‌గా పనిచేయడానికి చాలా చక్కని రెమెడీస్, అది ఫాలో అవ్వాల్సిన విధానం, బీజమంత్రం అన్నీ చాలా బాగా చెప్పారండి. Thank you.
Thank you అండి.